Chittoor జిల్లా కుప్పంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదన్న కారణంతో మహిళను కన్న కొడుకు ముందే చెట్టుకి కట్టేసి కొట్టారు అప్పు ఇచ్చిన వాళ్ళు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. బాధితురాలితో ఫోన్లో మాట్లాడారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీని ఆదేశించారు సీఎం.
ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో అమానుషం జరిగింది. అప్పు వసూలు చేసేందుకు మహిళను చెట్టుకు కట్టేసి దాడి చేసిన అమానవీయ ఘటన సంచలనంగా మారింది. కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని నారాయణపురానికి చెందిన మునికన్నప్ప దగ్గర తిమ్మరాయప్ప మూడేళ్ల క్రితం ఎనభై వేలు అప్పు తీసుకున్నాడు. అప్పుల భారం భరించలేక తిమ్మరాయప్ప ఊరు వదిలేసి వెళ్లిపోయాడు. రాయప్ప భార్య శిరీష తన పుట్టింటికి వెళ్లిపోయింది. శాంతిపురం మండలం కెంచనబల్లలో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ పిల్లలను చదివించుకుంటోంది. తన కుమారుడి టీసీ తీసుకెళ్లేందుకు శిరీష నారాయణపురం వెళ్లారు. ఈ విషయం మునికన్నప్పకు తెలియడంతో అతడి భార్య, కొడుకు, కోడలు కలిసి శిరీషను చుట్టుముట్టారు. తిమ్మరాయప్ప తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించాలని శిరీషతో వాగ్వాదానికి దిగారు. శిరీషను చెట్టుకు కట్టేసి దాడి చేశారు. విషయం తెలిసి అక్కడికి వెళ్లిన పోలీసులు శిరీషను విడిపించారు. బాధితురాలి ఫిర్యాదుతో పోలీసులు మునికన్నప్ప, అతడి భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరులపై కేసు పెట్టి అరెస్ట్ చేశారు. శిరీషను కొడుతుంటే మా అమ్మను కొట్టొద్దంటూ ఆమె కొడుకు ఏడుస్తూ వాళ్ల కాళ్లు పట్టుకున్నాడు. శిరీష కూడా ఎంత వేడుకున్నా వదల్లేదు. చంపేస్తామని బెదిరించారని శిరీష చెప్పారు. శిరీషను చెట్టుకు కట్టేసి కొట్టిన వీడియోలు వైరల్ అయ్యాయి. విషయం తన దృష్టికి రావడంతో సీరియస్గా స్పందించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. Chittoor జిల్లా ఎస్పీతో మాట్లాడారు. అమానుషంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిందితులను అరెస్ట్ చేసినట్టు సీఎంకు తెలిపారు ఎస్పీ. బాధిత కుటుంబానికి అండగా ఉండాలని జిల్లా అధికారులకు సూచించారు సీఎం. బాధితురాలు శిరీషకు వీడియో కాల్ చేసి పరామర్శించారు హోంమంత్రి అనిత. ఇది ఆర్థికపరమైన గొడవల కారణంగా జరిగిన గొడవ అని, ఇందులో ఎలాంటి రాజకీయ కోణం లేదని పోలీసులు స్పష్టం చేశారు. నిందితులు మునికన్నప్ప, అతడి భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరులపై అటెంప్ట్ మర్డర్ సహా ఇతర సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు తెలిపారు.